మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాల ద్వారా మిమ్మల్ని అభినందిస్తూ వందనాలు తెలియజేస్తూ మీకును మీ కుటుంబాలకు క్షేమమును దీవెనయు విస్తరించి కలుగునగాక. ఈ శుభవేళ ఒక మాట మీ జ్ఞాపకం చేస్తాను. అదేమిటంటే, ప్రతి మనిషి ఏదో చీకులో, ఏదో బాధలో, ఏదో నిందలో నలుగుతూనే ఉంటాడు. ఏ కొద్ది మందినో చూస్తుంటాం ఆనందంగా జీవించేవాడు. ఆనందంగా వాడు జీవించినా ఉదయం ఆనందంగా ఉన్నా సాయంకాలం బాధలు ఉంటాయి. ఆనందంగా బతుకుతున్నాను అనుకున్నా గుండెల్లో వేదన ఉంటుంది, పైకి మాత్రం అద్దెకి తెచ్చుకున్న నవ్వు ఉంటుంది. మరి అసలు మనిషి జీవితానికి ఒక విప్లవాత్మకమైన మార్పును విడుదల కలిగితే బాగుంటుందిగా. అంటే సమస్యలు లేకుండా ఉంటే నీకు విడుదల కలిగితే సంతోషం. ఉదాహరణకు ఆరోగ్యాన్ని అనారోగ్యం ఆవరించింది అనుకో, అనారోగ్య చేతిలోకి నువ్వు వెళ్ళాక కోటి రూపాయలు ఉంటాయి, కారులు ఉంటాయి, కనకం ఉంటుంది, నీకు నెమ్మది ఉండదుగా. కానీ ఆ భయంకరమైన అనారోగ్య కోరల్లోంచి నువ్వు బయటకు వస్తే, అంటే దాని నుంచి నీకు విడుదల కలిగితే ఎంత బాగుంటుంది. అందుకని నా దేవుడు ఏమంటున్నాడంటే, నీ సంతోషాన్ని పాడు చేసే, నీ ఆనందాన్ని కూల్చివేసే, నీ సౌఖ్యాన్ని సర్వనాశనం చేసే వ్యక్తిని, శక్తిని, అనుభవాలను నేను విడుదల చేస్తాను. యిర్మీయా గ్రంథం ముప్పై అధ్యాయము ఎనిమిదవ వాక్యంలో ఇలాగ రాయబడింది, నీకున్న కాడిని నీ మెడను ఉండకుండా ఆ దినమున దానిని విరిచి నీ కట్లను నేను తెంపెదను. అందరి నోటితో ఈ మాట అనుకోండి, దేవుడు అంటున్న మాట, నేను మీ కట్లను తెంపెదను. ఈ కార్యం అందరిలో జరగాలని కోరుకుంటున్నాను. కారణం ఏంటంటే, కట్లలో బంధించబడకుండా ఉన్నది ఎవరండి? వాళ్ళు వ్యసనాల్లో బంధించబడతారు, వీళ్ళు అనారోగ్యంలో బంధించబడతారు, వాళ్ళ నష్టాల్లో బంధించబడతారు. భార్యాభర్తలు చిలక గోరింకలాగా ఉందామంటే వాళ్ళ మధ్యలో అనుమానాలు, అపోహలు, అవగాహన లేక సంఖ్యలు ఉంటాయిగా. ఈరోజు సేవకుడిగా కోరుకుంటున్న దేశానికి స్వాతంత్ర్యం వచ్చింది. ఎందుకు ఆ మాట చెప్పడానికి ఇష్టపడుతున్నా. మన పితరుల కాలంలో అందరూ నలిగిపోయారు స్వాతంత్రం లేక. కానీ మన పితరులు చేసిన త్యాగం, పోరాటంలో స్వాతంత్ర్యం కలిగింది, విడుదల వచ్చింది. ఇప్పుడు నేను చెప్పేది ఆత్మ సంబంధమైన జీవితంలో నీ కుటుంబంలో పోరాటాలు, గందరగోళాలు, సమస్యలు ఉండకూడదు. నీకు స్వాతంత్రంగా, స్వేచ్ఛగా, ఆనందంగా ఉండాలి. ఆ కార్యక్రమం ఎలా జరుగుతుంది? మనిషి బతికినంతకాలం నీడుంటుందిగా, కన్నున్నంతకాలం కన్నీళ్లుంటాయిగా. ఇవి మన పెద్దలు చెబుతున్న సూక్తులేగా. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళామనుకోండి, దేహంలో ఉన్నంతకాలం మూలుగులు తప్ప అంటూనే ఉన్నారుగా. అయినా నా దేవుడు అంటాడు కదా, నేను మీ సంఖ్యలను, మీ మెడ మీద ఉన్న కాడిని విరుస్తాను, నేను మీ సంకెళ్లను తెంపివేస్తాను. ఎప్పుడైతే దేవుడు జోక్యం చేసుకుంటాడో అద్భుతం జరుగుతుందండి. కారణం ఏమిటో తెలుసా? మనల్ని చిరకాలం బంధించాలనుకున్న కొన్ని శక్తులైనా వ్యక్తులైనా అలవాట్లైనా పట్టి పీడేస్తాయి. కానీ దేవుడు తెంచితే, జోక్యం చేసుకుంటే, ఓ సహోదరి నా దగ్గరకు వచ్చి తన భర్త మారడం లేదని, వ్యసనాలు కూరుకుపోయి పిల్లలను పట్టించుకోకుండా జీవితాన్ని నాశనం చేస్తున్నాడని, కొన్నిసార్లు పూట గడవడం, ఇల్లుకి అద్దె కట్టడం కష్టంగా ఉంది. నేను ఒక చిన్న ప్రార్థన చేసి అన్నానమ్మా, ఈ వాక్యం మీద చేయబెట్టు, విశ్వసించు, దేవుని వాక్యం శక్తి కలిగింది, ఆయనే మీ సంఖ్యలు తెంపుతాను అన్నాడు. నేను కూడా ప్రార్థన చేస్తా, ప్రభువు మాట యథార్థం. ఆ వాక్యంతో ప్రార్థన చేయి, ఏ భయంకరమైన వ్యసనాల్లో బంధకాల్లో ఉన్నా అవి తెంచితే నీ భర్తకు విడుదల వస్తే మరలా నీ కుటుంబం సౌఖ్యంగా కష్టార్జితం దీవెనకరంగా ఉండు. ప్రార్థన చేశాను, వారు విశ్వసించారు, వారు కూడా ప్రార్థన చేసుకున్నారు. దేవుడు తన వాగ్దానాన్ని వారి పట్ల నెరవేర్చి బంధకాల నుంచి భర్తను విడుదల చేస్తే అతడు వ్యసనానికి విడుదల పొంది ఇప్పుడు దేవుని బిడ్డగా మారి మందిరానికి వస్తూ కుటుంబం అంతా పచ్చగా సంతోషంగా వర్ధిల్లుతూ ఉన్నారు. మీరెందుకు సంతోషంగా ఉండకూడదు? మీ భార్యాభర్తలకు ఎందుకు ఐక్యత ఉండకూడదు? కుటుంబంలో సమృద్ధి ఎందుకు ఉండకూడదు? ఎప్పుడు దరిద్రం ఎందుకు అనుభవించాలి? ఈ రోజైనా నేను కట్లను తెంపేదను అంటున్నాడే, ఆ మహనీయుని దగ్గరికి, ఆ సర్వేశ్వరుడి దగ్గరికి, ఆ సర్వశక్తిమంతుడి దగ్గరికి నువ్వు రాగలిగితే వచ్చేటప్పుడు ఏం పట్టుకొస్తావు, ఎంత తెస్తావు అని అడగలేదుగా. హృదయం ఇస్తే చాలు, నా మాటకు లోబడితే చాలు అంటున్నా. ఒక్క పని మీరు చేయండి. ఈరోజు స్వాతంత్రం దేశానికి కాదు, నీ కుటుంబానికి రాబోతుంది, కుటుంబానికి కాదు, నీ జీవితానికి రాబోతుంది. నీ అస్తవ్యస్తమైన జీవితాల్లో విడుదల కలుగుతుంది. మునుపెన్నడు చూడని సంతోష సమాధానాల చేత మీరు నింపబడి స్వాతంత్రాన్ని అనుభవిస్తూ వర్ధిల్లుదురుగాక. ప్రేమ స్వరూపైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. బిడ్డలకు విడుదల, స్వాతంత్ర్యం కలగాలి. వారి జీవితంలో మీరు జోక్యం చేసుకునే కార్యం చేయండి. నెమ్మది చేత నింపండి, సంతోషమయంగా జీవింపజేసి ఆశీర్వదించండి. అట్టి ఘనకార్యం చేస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ పేరు పేరున బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించి మేలుతో తృప్తిపరచండి. యేసు శక్తి కలిగిన నామాన్న ప్రార్థించి విన్నవించి వేడుచూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా శుభాకాంక్షలు తెలియచేస్తున్నాను. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక.